Good morning all of you. Welcome to AnjanTV1News. భారీ ఘనంగా IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో వినూత్న రీతిలో విద్యార్థులతో IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, నాలా స్ఫూర్తి నింపిన నాయకుల్లో మంత్రి లోకేష్ ఒకరని, రాష్ట్రాన్ని ప్రగతిపథంలో నడపడమే ఆశయంగా మంత్రి లోకేష్ కష్టపడుతున్నారని, కార్యకర్తలను కుటుంబ సభ్యులుగా భావించి సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడు మంత్రి లోకేష్ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధిలో మంత్రి లోకేష్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. ఈ సమక్షంలో కష్టాల్లో ఉన్న పార్టీని మరియు నాయకులకు, కార్యకర్తలకు యువగళం పాదయాత్రతో వెన్నంటే ఉన్న నాయకులు మంత్రి లోకేష్ అని కొనియాడారు. అనంతరం రాష్ట్రం కోసం దేశ విదేశాల్లో మంత్రి లోకేష్ ఎంతో కష్టపడుతున్నారని తెలిపారు. తదనంతరం రాబోయే రోజుల్లో మంత్రి లోకేష్ కష్టానికి రాష్ట్ర అభివృద్ధిలో దూసుకెళ్తుందని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, మండల కన్వీనర్లు, జెడ్పీటీసీ సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, SC, ST, BC, minority cell అధ్యక్షులు, టీఎన్ఎస్ఎఫ్, టీఎన్టీయూసీ, తెలుగు యువత, సాగునీటి సంఘం అధ్యక్షులు, సర్పంచులు, మాజీ ఎంపీపీలు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ప్రకటించినారు. వారిద్దరికి ధన్యవాదాలు తెలియజేసిందిగా కోరుతున్నాను. Thank you అంటాను ఎమ్మెల్యే గారు అనండి, ఎంఎస్ రాజు గారు అనండి. Thank you అంటాను జిటిఎస్ గారు అనండి. Thank you, thank you, thank you. ఇప్పుడు thank you అంటాను జిటిఎస్ అన్నానండి. Thank you, thank you, thank you. Happy birthday, happy birthday, happy birthday. Long live, long live, long live. Thank you.
నిండుతున్నాయి. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం ద్వారా కిట్టును ప్రసాదించారు. ఈ పథకాల ద్వారా మేము ఎంతో లబ్ధి పొందుతున్నాం. అలాగే మా కాలేజ్లోని నీటి సమస్యను తీర్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.